దేవర మూవీలో పాడినటువంటి సాంగ్ పై క్లారిటీ ఇచ్చింది మంగ్లీ. మంగ్లీ దేవర సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ పాడుతోందట. మంగ్లీ పాట పాడితే ఆ సినిమాలో ఆ సాంగ్ మంచిగా హైలైట్ అవుతుందన్న సంగతి తెలిసిందే. దేవర సినిమాలో అయితే ఎంతో ప్రత్యేకమైనటువంటి పాట పాడిందట. ఆ సాంగ్కి ntr వేసిన స్టెప్పులు అదిరిపోతాయని తెలుస్తోంది. ఇందులో దేవర సినిమాలో ntr పాటుగా మరొక హీరోయిన్ కూడా ఉంటుందని సమాచారం. సో మంగ్లీ పాడిన ఆ పాటకి విజువలైజేషన్ కూడా సూపర్గా కుదిరిందని శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీలో అయితే రచ్చ రచ్చ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. వాళ్ళిద్దరి కాంబో అంటే ప్రేక్షకులు ఎమా ఎంజాయ్ చేస్తూ ఉంటారన్న సంగతి అయితే అర్థమవుతోంది. కాబట్టి తాజాగా ఈ విషయాలు చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. ముఖ్యంగా ప్రేక్షకులు అయితే నమ్మలేకపోతున్నామంటున్నారు. ఇటువంటి మరి చేయాలని ముందు నుంచే ఉండేదా అంటే అంతకుమించే మరి ఎన్నో ఆలోచనలు ఉన్నాయంటూ చెప్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ntr సంబంధించినటువంటి మరి ఎంతో చక్కటి బాధ్యతలు నిర్వహిస్తూ తనదైనటువంటి స్టైల్లో దూసుకుపోతున్నటువంటి తనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి అవకాశాలు అయితే లభిస్తాయని మంగ్లీ కూడా ఎదురు చూస్తోంది. మంగ్లీ ఇప్పటిదాకా పాడిన పాటలు చాలా మంచి ఫేమస్ హిట్ అయ్యాయి. అంతేకాకుండా ntr Devara pan India cinema కావడంతో మంగ్లీ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తోంది. ఇలాంటి అవకాశాలు నాకు ఇచ్చినందుకు డైరెక్టర్ అయినటువంటి మన కొరటాల శివ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్కి thanks అని, ntr గారికి స్పెషల్గా సాంగ్ పాడే అవకాశం రావడం చాలా గ్రేట్ అంటూ చెప్తోంది మంగ్లీ. సో ఈ సినిమా అంటే దేవరా ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లోకి రాబోతోంది. ఇప్పటికీ ఈ సినిమా నుంచి వచ్చినటువంటి టీజర్స్, పోస్టర్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకోగా ట్రైలర్ అయితే పిచ్చెక్కిస్తుందని అయితే అందరూ ఎంతో కాన్ఫిడెన్స్గా ఉన్నారు. త్వరలోనే దీనికి ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్టుగా సమాచారం.